రావాలి జగన్, కావాలి జగన్, ఇది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు వైసీపీ ఫేమస్ స్లోగన్. రావాలి ప్రతిపక్ష హోదా, కావాలి ప్రతిపక్ష హోదా, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ తర్వాత వైసీపీ నినాదం. ఎంతలో ఎంత మార్పు! రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు గెలవగానే ఏపీ తన సామ్రాజ్యం అయినట్లు, తానో చక్రవర్తిని అన్నట్లు విర్రవీగిన జగన్కు ఐదంటే ఐదేళ్లలో తత్వం బోధపడి ఉండాలి. ఓడిపోతే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అర్థమై ఉండాలి. నీకు ప్రతిపక్ష హోదా నా దయ అంటూ ఐదేళ్ల ముందు చంద్రబాబుపై నోరు పారేసుకున్న జగన్ ఇప్పుడు నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించండి బాబు అని మొరపెట్టుకోవాల్సిన దుస్థితికి వచ్చారు. ఇది కదా కర్మ తిరగబడ్డం అంటే. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఒకప్పుడు వైసీపీ నినాదం, జగన్కు ప్రతిపక్ష హోదా ఇది ఆ పార్టీ ప్రస్తుత విధానం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి దెబ్బకు బోల్తా కొట్టిన వైసీపీ చచ్చి చెడి పదకొండు సీట్లు గెలిచింది. ఏపీ అసెంబ్లీలో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు ఉంటే వైసీపీకి వచ్చింది ఏడు శాతం సీట్లు మాత్రమే. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొందాలంటే కనీసం పది శాతం సీట్లు గెలిచి తీరాలి. ఈ విషయం తెలిసి వాంటెడ్గా రచ్చ చేస్తోంది వైసీపీ. తమ పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించి తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అంటూ స్పీకర్కు లెటర్ రాశారు జగన్. అది కూడా రిక్వెస్ట్ చేస్తున్నట్లు కాకుండా సహజమైన బెదిరింపు ధోరణితోనే ఫాలో అయ్యారు. ప్రజా సమస్యలపై పోరాడాలి అంటే, సభలో వాళ్ల గొంతు వినిపించాలి అంటే ప్రతిపక్షంగా గుర్తించాల్సిందే అని డిమాండ్ చేస్తున్నట్లు రాతలు రాశారు. అంతటితో ఆగకుండా పది శాతం సీట్లు వస్తేనే ప్రతిపక్షం అన్నది ఎక్కడా లేదు అని చెప్పుకొచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో లోక్సభలో ఇలాంటి రూల్ లేదనేది అన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్కు ఇరవై ఆరు సీట్లే వచ్చినా పి జనార్దన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించారు అని వాదించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభలోనూ ఇదే జరిగిందని, అప్పటి tdp ఎంపీ పర్వతనేని ఉపేంద్రను అపోజిషన్ లీడర్గా ఐడెంటిఫై చేశారు అని లేఖలో రాసుకొచ్చారు. సంప్రదాయాలపై tdp కి రెస్పెక్ట్ లేదనే విషయం అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణం సాగిన తీరు చూస్తే అర్థమైపోతోందని అన్నారు. తనకు తాను ప్రతిపక్ష నేత హోదా ఆపాదించుకుంటూ మంత్రుల తర్వాత తనతో ప్రమాణం చేయించడం ప్రతిపక్ష నేత అవమానించటమే అని విమర్శలు చేశారు. ఇప్పటి వరకు ఓపిగ్గా ఉన్న tdp జగన్ లెటర్తో ఫైర్ అయింది. పార్లమెంటరీ రూల్స్, సంప్రదాయాలు తెలుసుకోకుండా పేపర్, పెన్ను ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు లెటర్లు రాస్తే సహించేది లేదని మినిస్టర్స్, tdp ఎమ్మెల్యేలు సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. జగన్ చెబుతున్న పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీ పరిస్థితి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి లోక్సభ సంగతి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్.
ఈ రాష్ట్ర ప్రజానీకం మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకూడదు అని నిర్ణయం తీసుకుని తీర్పునిచ్చారు. దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఎస్, బాధాకరమైనటువంటి అంశం. అందుకనే మేము ఎక్కడ కూడా మీరు శాసనసభలోకి వచ్చినా పోయినా కూడా మేమేం మాట్లాడలే, చాలా హుందాగా వ్యవహరించాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఒకసారి శాసనసభ వీడియోలు తెప్పించుకుని చూడండి, మీరు ఎంత హెకిల్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. మీరు యాక్సెప్ట్ చేయండి, ప్రజల తీర్పు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనేటువంటిది ఇచ్చారు. మీరు ఏదో నిన్న స్పీకర్ గారికి లెటర్ రాశారు, వాళ్ళు చూస్తున్న మీడియా మిత్రులు అడిగితే దాని మీద రెస్పాండ్ అవ్వాల్సి వస్తూ ఉంది. మీరు ఎవరిచ్చారో ఈ సలహా నాకైతే అర్థం కాదు. ఈ లేఖ రాయమని చెప్పి మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది అని ఏదో ఒక యాక్ట్ ఉంది, ఆ యాక్ట్ ప్రకారం in Andhra Pradesh payment of salaries and pension, జీతాలు భత్యాలు ఇచ్చేటువంటి పెన్షన్ ప్రకారం మీకు ప్రతిపక్ష నాయకుడి హోదా వస్తుంది అనేటువంటి సలహా ఏ పెద్ద మనిషి ఇచ్చాడో, దయచేసి నేను డెమోక్రసీలో ప్రతిపక్షం ఉండాలని కోరుకునేవాడిని కాబట్టి చెప్తున్నా. గతంలో అంతమంది సలహాదారులు పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చారు, ఇప్పుడైనా మంచి సలహాదారుని పెట్టుకోండి. ఈ లేఖ రాసింది మీ సొంత ఆలోచన అయితే మీరు ఇంకొంచెం ప్రజా తీర్పుని ఆమోదించే స్థితికి రావాలి అని నేను కోరుకుంటున్నా. ఇది మీకు ఏ సలహాదారుడు ఇచ్చిందైతే మాత్రం మీ భవిష్యత్తు ఎట్లుండబోతుందో మాకు అర్థమైపోయింది. ఆ సలహాదారులతో ఇక్కడికి వచ్చారు, ఈ సలహాదారుడితో మీరు ఎక్కడికి పోతారు అనేటువంటిది మాకు అర్థమవుతోంది. అప్పుడప్పుడు assembly rules book, parliamentary practices మీద కౌల్ అండ్ షక్దర్ బుక్ కూడా చూడండి, అర్థమైతే. ఇది సాంప్రదాయం కాదండి. One eighty eight of the constitution article ప్రకారము మ్యాండేటరీ. ఇది సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రమే అతన్ని సభ్యుడిగా గుర్తించబడతాడు, అక్కడ కూర్చోవడానికి అర్హుడవుతాడు, అతనికి ఓటింగ్ సంబంధించినటువంటి అర్హతలు వస్తాయి. ఇది సాంప్రదాయం కాదు. మీ మొట్టమొదటి లేఖలో మొదటి లైన్లోనే మీ ఆలోచనలో తప్పు ఎట్లా ఉంది అనేటువంటిది అర్థమవుతోంది.
పి జనార్దన్ రెడ్డిని కానీ పర్వతనేని ఉపేంద్రని కానీ ప్రతిపక్ష నేతగా గుర్తించనే లేదని, వాళ్ళు పార్టీ ఫ్లోర్ లీడర్స్గా మాత్రమే ఉన్నారని స్పష్టతని ఇచ్చారు. మొత్తం స్థానాల్లో పది శాతం లేనిదే ప్రతిపక్ష హోదా రాదని, గతంలో దేశంలోని ఏ చట్టసభల్లోనూ పార్లమెంటులోనూ ఇది జరగలేదు అని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా లోక్సభలో మెయిన్ అపోజిషన్గా కాంగ్రెస్ను గుర్తించనే లేదని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొంభై తొమ్మిది సీట్లు గెలిచాకే రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత అయిన విషయం మర్చిపోతే ఎలాగా అని నిలదీశారు. వైసీపీని పదకొండు సీట్లలో మాత్రమే గెలిపించడం ద్వారా ప్రతిపక్ష హోదా ఇవ్వరాదన్నది ప్రజల నిర్ణయమని, అందుకు విరుద్ధంగా జగన్ బెదిరింపు లేఖలతో నో యూజ్ అంటూ క్లారిటీ ఇచ్చారు. ప్రజల్లో ఉంటే మరో పదేళ్లకైనా ప్రతిపక్ష హోదా వస్తుంది అంటూ ఎద్దేవా చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో అధికార మదంతో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించిన జగన్, నేను గేట్లు ఎత్తితే నీ పక్కన ఎంతమంది ఉంటారో కూడా తెలియదు అంటూ చంద్రబాబుపై రెచ్చిపోయిన విషయం ప్రస్తావించారు. నీకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐదారు మందిని లాగేస్తే పదిహేడో పద్దెనిమిదో మంది మిగులుతారు, అప్పుడు ప్రతిపక్ష నేత పదవి కూడా ఉండదని మా వాళ్ళు చెప్పారు అంటూ జగన్ అహంకారాన్ని ప్రదర్శించారు. తన మంచితనంతో చంద్రబాబుకు ప్రతిపక్ష నేత పోస్టు దక్కిందని ఘీంకరించారు. అప్పటి జగన్ మాటల్ని కేశవ్ కోట్ చేశారు. ఐదారు మందిని లాక్కుంటే చంద్రబాబుకు ప్రతిపక్ష నేత గుర్తింపు రాదన్నారంటే కనీసం పది శాతం సీట్లు కావాలని జగన్ చెప్పినట్లే కదా అని గుర్తు చేశారు. అప్పుడు అధికార మదంతో చెలరేగిపోయిన జగన్ ఇప్పుడు జనం చీకొట్టాక టెన్ పర్సెంట్ సీట్స్ రూల్ లేదంటూ వితండవాదం చేస్తున్నారు అని సీరియస్ అయ్యారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్న జగన్ డిమాండ్పై మీమ్స్, ట్రోల్స్తో సోషల్ మీడియాలో మాస్ ర్యాగింగ్ చేస్తున్నారు. ఒకప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి అంటూ హడావిడి చేసిన వ్యక్తి ఇప్పుడు తనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని పోరాడుతున్నారని ఎగతాళి చేస్తున్నారు. రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ సాధించలేకపోయిన జగన్ ఇప్పుడు అపోజిషన్ లీడర్ స్టేటస్ అయినా సాధిస్తారా అని వాటాడేసుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.